హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? వర్షాలు అయితే ఈ సంవత్సరం బాగా పడుతున్నాయండి. చక్కగా క్లైమేట్ కూడా త్వరగా చల్లబడిపోయింది. అందుకే నాకైతే స్పైసీగా చక్కగా చట్నీ చేసుకోవాలనిపించిందండి. అదే పచ్చడి, బెండకాయ పచ్చడి చేసుకోవాలనిపించింది. వాటికి ధనియాలు, మెంతులు, ఎండుమిరపకాయలు వేసి దోరగా ఏగనిస్తున్నాను. బాండీలో వేసుకుని సిమ్లో పెట్టుకోవాలండి. ఇట్లా దోరగా ఏగనిద్దాము. మనం ఎప్పుడు పల్లీ చట్నీ, పుట్నాల పప్పు చట్నీ, కొబ్బరి చట్నీ ఆ మూడు తిని తిని బోరు కొడుతుంది కదా. చక్కగా డిఫరెంట్గా ఈ విధంగా ట్రై చేయండి. టిఫిన్లోకి బాగుంటుంది, అన్నంలో కూడా బాగుంటుంది. ఈ విధంగా వేపుకుని పక్కన పెట్టుకున్నాము. అవి చల్లారేలోపు మనం బెండకాయలు కడిగి, అంటే కడిగి ఆరనిచ్చానండి. ఇప్పుడు రెండు అంగుళాల సైజు ముక్కలు కట్ చేసుకుందాము. ఈ విధంగా బొడ్లు తీసేసి ఇలా రెండు అంగుళాల సైజు ముక్కలు కోసుకుందామండి. అదేవిధంగా టమాటాలు కూడా మనం కడిగి చక్కగా ఇట్లా ముక్కలు తరుక్కుందామండి. ముక్కలు తరుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఏ బాండీ అయితే మనం ఈ ధనియాలు, మెంతులు, ఎండుమిరపకాయలు వేపి పక్కన పెట్టుకున్నామో తీసి ఒక బౌల్లో పెట్టుకుని అదే బాండీల్లో మనం బెండకాయలు కాస్త ఆయిల్ పోసుకుని ద్వారగా ఏగనిద్దామండి. మనం టమాటాలు, బెండకాయ ముక్కలు ఒకేసారి వేయకూడదు. ఎందుకంటే టమాటాలో పులుపు ఉంటుంది, బెండకాయలు ఏగవన్నమాట ఆ పులుపు తగిలితే. అందుకనే ఈ బెండకాయ ముక్కలు వేగిన తర్వాత అప్పుడు టమాటాలు అనేవి యాడ్ చేసుకుందామండి. కొంచెం వేగిన తర్వాత ఈ విధంగా మనం గనక పచ్చళ్ళు అంటే మనకి నిలవ పచ్చళ్ళు ఎక్కువగా తినకూడదు కదండి. అందుకనే మనం ఈ విధంగా రోటి పచ్చళ్ళు చేసుకుంటే చక్కగా స్పైసీగా తినాలనిపించినప్పుడు హెల్త్కి కూడా మంచిది కాబట్టి తినొచ్చు, చక్కగా భయం లేకోకుండా తినొచ్చు అనమాట. ఈ విధంగా నేనైతే చేసుకుంటున్నానండి. ఇది అన్నంలోకి, టిఫిన్లోకి రెండిటికి ఉపయోగపడుతుంది. ఈ నా వీడియోలు చూస్తున్న వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే కనుక ప్లస్ సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆ ఆప్షన్ కూడా క్లిక్ చేస్తే అప్పుడు నేను పెట్టే వీడియోలన్నీ మీరు ఎమ్మటే చూడగలుగుతారనమాట. ఈ విధంగా బెండకాయలు అయితే కాస్త వేగిపోయినాయండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. టమాటాలు ఇట్లా ఏగనిద్దామండి. టమాటా మెత్తగా అయిపోయేంత వరకు ఏగాలి. సిమ్లో పెట్టుకుని చక్కగా ఏగనిద్దామండి. ఈ విధంగా మనం టమాటాలు కూడా వేసుకుని వేపుకుందాము.
చక్కగా ఈ విధంగా పచ్చడి, రోటి పచ్చళ్ళు చేసుకున్నామంటే మనకి పిల్లలకి కూడా మనకి డిఫరెంట్గా చట్నీ బాగుంటుంది. ఈ బెండకాయ చట్నీ అయితే మాత్రం అన్నిటికన్నా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది. కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా, నేను చిన్న నిమ్మకాయ వెరీ స్మాల్ సైజ్ అనమాట, అంత చింతపండు వేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం టమాటాల్లో పులుపు ఉన్నప్పటికీ ఈ చింతపండు అనేది యాడ్ అయితేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకని ఈ విధంగా నేనైతే కొంచెం చింతపండు వేసుకుంటానండి. మొక్క మెత్తగా అవ్వలేదు టమాటా మొక్క, కాస్త ఏగనిద్దామండి. ఇప్పుడు ఉప్పు వేసుకుంటే బాగా త్వరగా ఏగుతాయండి, అందుకని కాస్త ఉప్పు వేస్తాను నేను ఇప్పుడు. కాస్త ఉప్పు వేసుకుంటే మనకి త్వరగా ఏగుతాయి అన్నమాట మొక్క. అంతేకాకుండా మొక్క కూడా ఉప్పుదనం ఉంటుంది కాబట్టి బాగుంటుంది కూడా. ఈ విధంగా కాస్త ఉప్పు వేసుకుని మగ్గనిద్దామండి. నేను ముందుగా ఏపి పెట్టుకున్నాను కదా, ఆ ఏపి పెట్టుకున్న ధనియాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, సాల్టు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర పొడిగా మిక్సీ పట్టేసుకున్నాను. అదేవిధంగా మనకి బెండకాయ ముక్కలు, టమాటా ముక్కలు, చింతపండు ఇవి కూడా వేసుకుని, అవి చల్లారిపోయినాయి కాబట్టి మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకోవడం అయిపోయిందండి. మిక్సీ పట్టుకున్నాక మనం ఒక బౌల్లో తీసుకుని సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలండి. ఆ ఉల్లిపాయలు మీ ఇష్టం అండి, ఎవరైనా కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు. మాకైతే కనుక కావాలనిపించి వేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది. గోంగూర చట్నీ ఎట్లా ఉంటుందో అలా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఉల్లిపాయలు వేస్తే గోంగూర చట్నీ ఎంత బాగుంటుందో కదా, అలాగే ఈ విధంగా కూడా మనకి బెండకాయ చట్నీలో కూడా ఈ ఉల్లిపాయలు తగిలితే బాగుంటుంది. మనకి పంటి కింద ఆ ఉల్లిపాయ తగిలితే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, అందరికీ నచ్చుతుంది. మీ ఇష్టం అది, మీరు కావాలంటే వేసుకోవచ్చు. మీ ఉన్న టయాన్ని బట్టి, మీ టేస్ట్ని బట్టి మీరు కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా పోపు అయితే వేసుకుంటున్నానండి నేను. ఇంకా రెడీ అయిపోయిందండి నాకు. ఈ విధంగా మా చట్నీ అయితే రెడీ అయిపోయింది. Thanks for watching. Until then bye bye. Next వీడియోలో కలుసుకుందాం.